ఒకటి కట్టేశారు నిన్ను. ఎవరు కట్టేశారు? ఎవరు కట్టారమ్మా? ఎవరు కట్టేశారు? ఏంటి? ఎవరు కట్టేశారు? అక్క కట్టేసిందా నిన్ను? అక్క కట్టేసిందా? అక్క కట్టిందా? తాడు ఎవరు కట్టేశారు నీకు? అక్క కట్టిందా? అవునా? వచ్చాక కొడదాం అక్కని. అక్కనే వచ్చాక కొడదాం, సరేనా? నేను దేనికి కట్టలేదు కదా, ఊరికి వదిలేసింది కదా, వదిలేసింది కదా, తిరగమని తిరగమని వదిలేసిందా? నిన్ను బలవంతాన్ని కట్టేయలేదు కదా, వదిలేసింది కదమ్మా. దా వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు. తీసేస్తాను, తీసేనా? ఓకే. ఆచిపోదామా? ఆచా ఆచా. సరే పోదాంలే, పోదాం. కొంచెం సేపు ఆగు, నేను ఇప్పుడే వచ్చానుగా, వినాయకుడి దగ్గర నుంచి ఇప్పుడే వచ్చాను కదా. 5 minutes, okay? 5 minutes ఆగుతావా? తీసుకెళ్తా. 5 minutes, okay? Okay తీసుకెళ్తా, ఆచి తీసుకెళ్తా. తీసుకెళ్తా, మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను, తీసుకెళ్తానమ్మా. ఇప్పుడే వెళ్ళాలా? ఇప్పుడేనా?